ఏపీలో మెగా డీఎస్సీ పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఇవాటి నుంచి ఈ పరీక్షలు ప్రారంభమయ్యి జూలై ఆరవ తేదీ వరకు కొనసాగుతాయి. నెల రోజుల పాటు జరగనున్న ఈ పరీక్షలను రోజుకు రెండు సెషన్ల వారీగా పూర్తి చేయనున్నారు. మొత్తం నూట నలభై నూట యాభై నాలుగు కేంద్రాల్లో ఈ మెగా డీఎస్సీ పరీక్షలు జరగనున్నాయి. ఏపీ జీఎస్సీ పరీక్షల కోసం తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒడిశా ప్రాంతాల్లో కూడా పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ మెగా డిఎస్సిలో భాగంగా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆన్లైన్ విధానం ద్వారా అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. విద్యార్థులు నిమిషం ఆలస్యంగా వచ్చినా లోపలికి అనుమతించబోమని విద్యాశాఖ అధికారులు స్పష్టం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి పరీక్ష ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. పదహారు వేల ఆరు వందల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను ఈరోజు పరీక్ష ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి కూడా చూసినట్లయితే సబ్జెక్టుల వారీగా కేటగరైజ్ చేయడం వల్ల ఈ నెల ముప్పై తేదీ వరకు కూడా డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట ముప్పై ఏడు సెంటర్లలో ఈ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ మొత్తం దీనికి సంబంధించి ఇప్పటి వరకు చూసినట్లయితే మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఐదు మంది అభ్యర్థులు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా కేటగిరీ వైజ్డ్, సబ్జెక్టుల వైజ్డ్గా కూడా చూసినట్లయితే దాదాపుగా దరఖాస్తులు ఐదు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఏడు వేల ఏడు వందల ఐదు వరకు కూడా దరఖాస్తులు చేసుకున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఆ డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి చూసినట్లయితే చాలా భారీ స్థాయిలో అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇందులో బాలికలు, మహిళలు ఎక్కువగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత డిఎస్సి అనేది జరగలేదు. దాదాపుగా ఏడేళ్ల తర్వాత ఈ డిఎస్సి ఎగ్జామ్ జరుగుతుండటంతో అనేక మంది అభ్యర్థులు పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు అంతా కూడా ఈ పరీక్ష విధానం అంతా కూడా కంప్యూటరైజ్డ్ విధానంలో కొనసాగుతుంది. దీనికి అలాగే బయోమెట్రిక్ కూడా నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది. దీనివల్ల అభ్యర్థులు దాదాపుగా తొంభై నిమిషాల ముందే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు. తొమ్మిది గంటల తర్వాత ఎవరిని కూడా అనుమతించకుండా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. మొత్తానికి చూసినట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పన్నెండు వందల నలభై ఒక్క మంది పోస్టులు ఇక్కడ ఉపాధ్యాయ పోస్టులు, టీచర్ పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి దాదాపుగా నలభై ఒక్క వేల మందికి పైగా పోటీ పడుతున్నారు. టోటల్గా చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిఎస్సి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న డిఎస్సికి ఈరోజు పరీక్ష ప్రారంభం అయింది. ఇప్పుడు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర గంటలకి ప్రారంభమవుతుంది. అలాగే మధ్యాహ్నం రెండో విడత చూసినట్లయితే రెండున్నర గంటలకి మళ్ళీ రెండో విడత కూడా ప్రారంభం కాబోతుంది. ఏదైనా మొత్తం మొత్తానికి చూసినట్లయితే ఎవరైనా సరే అభ్యర్థులు అరగంట ముందు ఆ ఎగ్జామ్ సెంటర్లోకి వస్తేనే అలౌ చేశారు. తొమ్మిది గంటలు తొమ్మిదిన్నరకి పరీక్ష అయినప్పటికీ కూడా తొమ్మిది గంటల లోపులోనే వస్తేనే అలౌ చేసిన పరిస్థితి ఉంది. అంటే ఏ విధమైన ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే సెల్ ఫోన్ కానీ ఇతర వాచ్ కానీ ఏ ఎలక్ట్రానిక్ వస్తువు కూడా ఆ వెంట తీసుకెళ్లకుండా జాగ్రత్తగా మొత్తం నిశ్చితంగా తనిఖీలు చేశారు. అలాగే మహిళల్ని, బాలికల్ని ప్రత్యేకంగా విభాగంలో తనిఖీలు చేసిన పరిస్థితి ఉంది. అలాగే పురుషులను చూసినట్లయితే ప్రత్యేకమైన తనిఖీలు చేసి లోపలికి ప్రవేశ అదే పరీక్షా కేంద్రంలోకి పంపిన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఈరోజు మెగా డిఎస్సి పరీక్ష ప్రారంభం కాబోతున్న నేపథ్యం, అదే ఈ నెల ముప్పై ఒకటో తేదీ ముప్పై తేదీ వరకు కూడా ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కేటగిరైజ్డ్ అంటే సబ్జెక్టుల వారిగా కూడా, అలాగే ఆ రిజర్వేషన్ రిజర్వేషన్లు కూడా ఇందులో కేటాయింపు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఆ దివ్యాంగులకు సెపరేట్గా, అలాగే క్రీడల కోట సెపరేట్గా కూడా చేసిన పరిస్థితి ఉంది. మొత్తానికి సబ్జెక్టుల వారీగా నిర్వహిస్తున్న కంప్యూటరైజ్డ్ పరీక్షలు కావడంతో ఈ నెల ముప్పై వరకు కూడా ఉదయం సాయంత్రం కూడా ఈ పరీక్షలు కొనసాగనున్నాయి. మొత్తానికి రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటి వరకు కూడా ఈ డిఎస్సి నిర్వహించకపోవటం వల్ల పెద్ద సంఖ్యలోనే నిరుద్యోగ ఈ డిఎస్సి కోసం వేచి చూస్తున్న నిరుద్యోగుల సంఖ్య చాలా భారీగా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు అందులో భాగంగానే ఇవాళ ఇవాళ చూసినట్లయితే తూర్పుగోదావరి అది మొత్తం ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై ఏడు సెంటర్లో ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. అలాగే తెలుగు వాళ్ళు ఉన్న కర్ణాటక, ఒడిశా, అలాగే తెలంగాణ, ఇతర ఇంకో తమిళనాడు మొత్తం చూసినట్లయితే ఈ ప్రాంతాల్లో కూడా మరొక పదిహేడు పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ తెలుగు అభ్యర్థులు పరీక్ష రాసేందుకు వీలుగాని మొత్తానికి నూట యాభై నాలుగు పరీక్షా కేంద్రాల్లో ఈరోజు డిఎస్సి పరీక్ష, మెగా డిఎస్సి పరీక్ష పదహారు వేల నూట మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను ఇది ప్రారంభమైంది. ఈ పరీక్షలు విజయ మొత్తం విజయవంతంగా కొనసాగుతుందని కానీ చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న నిరుద్యోగిగా యువతకి ఈరోజు ఒక కొందంత ఆశతోటి ఈ పరీక్షా కేంద్రంలోకి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను దాదాపుగా మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఐదు మంది పోటీ పడుతున్నారు. అదే సబ్జెక్టుల వారీగా చూసినట్లయితే మరొక రెండు లక్షలు దాదాపుగా అదనంగా కూడా దరఖాస్తు చేసుకున్న పరిస్థితి. అంటే మొత్తానికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల ఐదు దరఖాస్తులు కూడా ఈ డిఎస్సికి పెట్టుకున్న పరిస్థితి ఇది ఉంది. అంటే కొంతమంది సబ్జెక్టులు రెండు మూడు రాసినప్పుడు వేలుగా కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో డిఎస్సి ప్రకటిస్తామని, అలాగే డిఎస్సి ప్రకటించింది. ఏడాది అవుతున్న సందర్భంగా ఈరోజు పరీక్షలు కూడా ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ అభ్యర్థులు కూడా కొండంత ఆశతోటి పరీక్షా కేంద్రంలోకి వెళ్తున్న పరిస్థితి ఉంది. కంప్యూటరైజ్డ్ విధానంలో ఈ పరీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇది తాజా డిఎస్సి మొదటి రోజు పరీక్ష ప్రారంభమైన తొలి రోజు తాజా ఉన్న తాజాగా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ దుర్గతో Sriramurthy, Prime nine News, Rajahmundry.